డాక్టర్ కోన నాగభూషణరావు రెల్లి కులస్తుల అభివృద్ధికై పలు సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ పలు ప్రాంతాలలో పర్యటించారు. ఆ విధంగా తాను ఎప్పుడూ ఒంటరి కానని తన కవిత్వ రూపంలో ఇలా తన మాటల్లో తెలియజేశారు. నేను ఒంటరిని కాను. మన రెల్లి వీధులలో బడికి బయలుదేరుతున్న పిల్లలకు కలములు, పుస్తకములు పంచిపెట్టినప్పుడు మన వీధిని సమీపించిన వెంటనే నా చేతినున్న సంచిని తీసుకొని పంపకమునకు సహకరించినప్పుడు నేను ఒంటరిని ఎలా అవుతాను? 10 కానీ, ఇంటర్ కానీ, డిగ్రీ, ఐఐటి, జేఈఈ కానీ పాస్ అయిన వాళ్ళకి, స్పోర్ట్స్లో గెలిచిన వారికి తగు బహుమతులతో మరియు నగదుతో ఉత్తేజపరిచినప్పుడు సహకారం అందించిన రెల్లి తల్లిదండ్రులు, ప్రజలు, అప్పుడు నేను ఎలా ఒంటరిని అవుతాను? రెల్లి వీధుల్లో మెడికల్ క్యాంపులు పెట్టినప్పుడు, ప్రజలు తగిన ఏర్పాట్లు చేసినప్పుడు, అన్ని సామాన్లను సమకూర్చినప్పుడు నేను, నా కూడా వచ్చిన మన రెల్లి పారామెడికల్ ఆఫీసర్ క్రాంతి ఒంటరి వాళ్ళము ఎలా అవుతాము? నేను ఎస్టీ స్టేటస్కై ప్రయత్నం చేస్తున్నప్పుడు అటు శ్రీకాకుళం నుండి ఇటు బెజవాడ వరకు రాతపూర్వకంగా సహకరించి, కొంత ఫ్లెక్సీలు పట్టుకొని ఆఫీసుల ఎదుట నిలిచి నాకు సహకారం అందించినప్పుడు నేను ఒంటరి వాడినా అని ప్రశ్నించారు. అంతేకాకుండా తాను వర్గీకరణ కోసం కానీ, ఎస్టీ స్టేటస్ కోసం కానీ ఆర్జీలు పెట్టినప్పుడు కానీ నాతో పాటు నా సంచి పట్టుకొని ఊర్లు తిరిగిన నా రెల్లి ప్రజలు ఉన్నంత వరకు నేను ఒంటరివాడిని ఎలా అవుతాను అంటూ కోన నాగభూషణరావు తన కవిత్వ రూపంలో ప్రశ్నించారు. సొంత నగదుతో జగజ్జీవన్ రామ్ విగ్రహాన్ని స్థాపించినప్పుడు కానీ, మన శిల్పి పిఠాపురంనకు చెందిన చంద్ర శ్రమించి ఆవిష్కరించినప్పుడు కానీ, రెల్లి మరియు మాదిగ ప్రజలు ఉన్నప్పుడు నేను ఒంటరివాడిని ఎలా అవుతాను అన్నారు. నర్సీపట్నం నడిబొడ్డున నా ముప్పావు ఖర్చుతో శిల్పి కాగితాల కృష్ణ పిఠాపురం తయారు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని స్థాపించినప్పుడు మాల రెల్లి ప్రజలు తోడ్పాటును అందించినప్పుడు నేను ఒంటరిని ఎలా అవుతాను అని ప్రశ్నించారు. నిరంతరము తమ తెలివితేటలతో, విజ్ఞానంతో, ఎన్నో విషయాలతో నన్ను అలరిస్తున్న డాక్టర్ కోన నారాయణరావు, లాయరు ఎర్రంశెట్టి పోతురాజు మాస్టారు మరియు ఎప్పటికప్పుడు కొత్త వార్తలు అందిస్తున్న డాక్టర్ చెన్నా గౌరీశంకర్ ఉండగా నేను ఒంటరిని ఎలా అవుతాను అని డాక్టర్ కోన నాగభూషణరావు ప్రశ్నించారు. ఇక ఇంత చేసి డాక్టర్ అంబేద్కర్ బాపు జగజ్జీవనరాం విగ్రహాలను రెల్లి వీధుల్లో స్థాపించినా అన్నలు మాలమాదిగలు మమ్ములను కలవనివ్వరు కనుక మన రెల్లీలు ఒంటరి వాళ్ళమే అని తన ప్రగాఢ సానుభూతిని రెల్లి కులస్తుల కోసం వెలబుచ్చారు డాక్టర్ కోన నాగభూషణరావు. కాబట్టి రెల్లి కులస్తులు సమాజంలో ఎన్నో ఏళ్లుగా ఒంటరి బతుకే బతుకుతున్నారని కోన నాగభూషణరావు గారు తన కవిత్వ రూపంలో ప్రజలకు అందించారు. అంతేకాకుండా ప్రతి ఒక్క రెల్లి కులస్తులు చైతన్యవంతులై ఎదగాలని ఆయన కోరుతున్నారు. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాలైనా ఈ రెల్లి కులస్తుల దీనగాథను విని తమకు సహకరించాలని, అభివృద్ధికి నోచుకొని రెల్లి కులస్తులకు కాపాడాలని కోరారు.